సోమవారు ఆశీస్సులతో అంతా మంది జరుగుతుంది అదే సమయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వాళ్ళు టీడీటి చైర్మన్ గారు పాలకమైన సభ్యులు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు సోమవారం ఆశీస్సులు మొత్తం మన భారతీయులపైన ఉండాలని అన్ని రాష్ట్రంలో రా రాష్ట్ర రాజధానిలో ఖచ్చితంగా స్వామివారు ఆలయాలు నిర్మించాలని ఒక సంకల్పించుకున్నారు ఇది స్వామివారి ఆశీస్సులతో ఈ దేశ ప్రజానీకానికి శుభం జరుగుతుంది ఎప్పుడు లేని కొత్త నిర్ణయాలు తీసుకొని ఈరోజు స్వామివారి ఆశీస్సులు మన ప్రజలకే కాదు దేశం ఉన్న ప్రధానికులు అందరూ కూడా యావత్ ప్రపంచానికి ఉన్న భక్తులకు కూడా అందించాలనే ఒక సంకల్పంతో టీడీపీ తీసుకున్న నిర్ణయం పాలకమండ్రి తీసుకున్న నిర్ణయాన్ని స్వామివారి ఆశీస్సులతో భక్తందరూ కూడా స్వాగతిస్తున్నారు ఆ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుపతిలో అలాగే ఇతర ప్రాంతాల్లో కూడా మంచి కార్యక్రమాలు జరగాలని సంకల్పించుకున్నారు దీనికి తోడ్పడిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకుంటూ అలాగే రేపు జరగబోతున్న పార్లమెంట్లో ఏదైతే టీడీటి చైర్మన్ గారు పాలక మండలి విమానయ శాఖ వాళ్ళకి ఉత్తరం రాశారు ఏవైతే ఫ్లైట్స్ ఉన్నాయో నో ప్లేయింగ్ ఏరియా ఈ ఏరియా అంతా కూడా సేమ్ అని వారు అడిగారు ఖచ్చితంగా మేము కూడా పార్లమెంట్లో మాట్లాడి కన్సల్ట్ మినిస్టర్ గారు రామ్మోహన్ రెడ్డి గారు మన తెలుగువాడే కనుక వారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఈ టీడీడి చైర్మన్ గారు పాలకమండ్రి ఇచ్చిన వారిచ్చిన ఉత్తరాన్ని తక్షణమే చర్యలు తీసుకోమని వారిని కోరడం జరుగుతుంది అదే సమయంలో అన్న ప్రసాదం కూడా బ్రహ్మాండంగా ఉంది రెండే కూటమి ఏర్పాటు అయిన తర్వాత మంచి ప్రక్షాళన చేసి భక్తులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నేను కూడా అన్న ప్రసాదానికి వర్తం వచ్చినప్పుడు తీసుకున్నాను ఇప్పుడు కూడా మార్పులు జరిగాయి చాలా మంచిగా ఉంది అలాగే లడ్డు విషయంలో కూడా దేశంలో భక్తులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఎందుకంటే మేము దర్శనంకి వచ్చిన తర్వాత లడ్డు తీసుకెళ్ళి భక్తులు ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అదే సమయంలో లడ్డు నాణ్యత కూడా పెరిగింది దాని మీద కూడా అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు సోమవారం ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజానీకం పట్ల పైన దేశ ప్రజల పైన ప్రపంచం ఉన్న వారందరిపైన ఉండాలని స్వామివారిని కోరుకున్నాం మరొకసారి స్వామివారికి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆధ్యాత్మిక తీసుకున్న కార్యక్రమాలు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత అలాగే పాలకమండలి అయిన తర్వాత ఏదైతే తీసుకున్నారో వారందరూ మా వారిపైన మాపైన సోమవారు ఆశిస్తున్నారని స్వామివారిని కోరుకోవడం జరిగింది థ్యాంక్ యూ